ఏంటోనండి బాబు, నాకే అట్లా అవుతుంది ఏంటో. నేను అన్నీ మంచిగా చేస్తాను కానీ నాకు అంత చెడే జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఎంతో కష్టపడి చేశాను, ఒక సంవత్సరం నుంచి వీడియోస్ చేస్తున్నా. సడన్గా వీడియో ఛానల్ చూస్తే ఛానల్ లేదు. Your channel will be deleted in twenty nine date అని పడుతుంది. ఇదేంటిది, ఒక్కసారిగా నాకు చాలా భయం వేసింది అనమాట. ఇక నేను అనుకున్నా, ఇక లాస్ట్ టైం కూడా నా ఛానల్ అట్నే వెళ్ళిపోయింది, డిలీట్ అయ్యింది. దగ్గరకు వచ్చింది, మానిటైజేషన్ కూడా అప్లై చేసిన నేను. అయితే రెండు వేల సబ్స్క్రైబర్లు వచ్చారు, అప్పటికి వెళ్ళిపోయింది. అప్పుడు చాలా బాధ అనిపించింది నాకు. ఇక చదువుకుంటున్నా ఎందుకులే, దాని గురించి నాకు తెలియదేమో, ప్రతిసారి ఇట్లనే అవుతుంది, కష్టపడి చేస్తున్నా మళ్ళీ ఇట్లనే అవుతుంది ఎందుకులే అని ఇక వదిలేసాను అనమాట. ఐదారు రోజులు అయ్యింది. అయితే ఈరోజు చదువుకునే దగ్గర తెలిసిన బా అంటే తమ్ముడు, ఏంటక్క నీ ఛానల్ కనబడట్లేదు, వీడియోస్ ఏం పెట్టట్లేదా, ఎగ్జామ్స్ దగ్గర పడ్డాయని చేయడం మానేసావా అని అన్నాడు. కాదురా, నేను చేస్తున్నాను కానీ ఏమో నా ఛానల్ డిలీట్ అయిపోయింది, ఇక వదిలేసాను నేను. డిలీట్ అయినట్టు నాకు మెయిల్ ఏం రాలేదు. లాస్ట్ టైం అట్లా డిలీట్ అయినప్పుడు మెయిల్ వచ్చింది. అయితే అట్లా చెప్పిన తనకి. అయితే తను ఒకసారి ఫోన్ చెక్ చేసిండు నాది. చెక్ చేసి ఎట్నో గట్నో కవర్ చేసిండు అనమాట. తర్వాత లక్కీగా చూస్తే నా ఛానల్లో వీడియోస్ వచ్చినాయి అనమాట. ఒక్కసారిగా ప్రాణం లేసి వచ్చింది. ఎందుకోనండి నేను మంచి చేస్తాను కానీ నాకే అట్లా చెడు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఏం చేస్తాం.